స్టూడెంట్స్ విషయంలో మరి ఒక కఠోర నిర్ణయం తీసుకుంటున్న ఈ తరుణంలో మనకి foreign university foreign foreign students వచ్చే ద్వారాలు మరింతగా సరళతరం చేయడానికి ఏవి అనౌన్స్ చేసినట్టు మనకు అనిపించట్లేదు.
హ్మ్. హ్మ్. ఆహ్, నో, బట్ ఆహ్, ఎప్పుడు కూడా ట్రంప్ మొన్న లాస్ట్ టైమ్ ఒక ఒక మీటింగ్‌లో చెప్పింది, I ah, heard that, I have a video also. ఆహ్, తను చెప్పింది ఏంటంటే మాస్టర్స్‌కి వచ్చిన స్టూడెంట్స్‌కి గ్రీన్ కార్డ్ ఇస్తా అని చెప్పినారు. అండ్ ఇప్పుడు హెచ్ వన్ బి తీసేసి ఆహ్, మన మెరిట్ బేస్డ్‌గా కూడా హెచ్ వన్ ఇవ్వాలి అని చెప్పినారు. ఎందుకంటే ఒకవేళ గనుక అదే అవుతే మాత్రం ఇండియన్స్‌కి చాలా ప్లస్ పాయింట్ అవుతదది. Because ఇండియన్స్‌కి ఎందుకు డిలే అవుతుంది గ్రీన్ కార్డ్ అనే, ఎందుకంటే because high volume of applications.
Correct.
So our Indian India has a very good talent. హ్మ్. మన మన అక్కడ చ IT professionals కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీస్‌లో చేసే వాళ్ళు చాలా మంది ఇండియన్స్ ఉన్నారు.
రైట్.
సో మెరిట్ బేస్డ్‌గా చేస్తే మాత్రం it will be really helpful for Indians.
అది.
And Vivek Ramaswamy గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడు మన Elon Musk, these guys you know who helped ఆహ్, Trump ఆహ్, ఆహ్, in his campaign and all, వాళ్ళందరూ కూడా they are very favour to H one because టాలెంట్ కావాలి.
Win this election. ఎందుకంటే మనకి టాలెంట్ కావాలి.
Yeah! They always welcome ఆహ్, very good talent అన్నట్టు.
So అలా Hmm.